ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మీ శక్తి కొలది సహాయం చేయాలని మరి మరీ కోరుతూ ఉన్నాము.
పాలేరు ఓబులస్వామి గారు ఆసనం దగ్గరికి రావాలి ఎక్కడున్నా. చక్క ఇడిచి రాపో, నెల రెండు నెలలు అవుతుంది. చక్కటే వారం పడుతుంది. చక్క ఇడిచి రాపో. హలో. అడ్రాడి మా, అడ్రాడి మా, అడ్రాడి.
కాశినాయన ఆశ్రమం వద్ద కామినేని ఓబులేసు గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. దేవుడు పుట్టిన కాడికి మాకు దేవుడు ఇచ్చిన కాడికి సహాయం చేయాలని కోరుతున్నాము. అన్ని దానాల కంటే కూడా అన్నదానము చాలా.
గుడి కట్టే కాశీనారాయణ గుడి కట్టే కార్యక్రమం ఉన్నది. గుడి నిర్మాణంలో ఉన్నది. భక్తుల సహాయంతో ఈ కార్యక్రమం నెరవేర్చాల్సిన కార్యక్రమం కాబట్టి నాయన అనుగ్రహ భక్తుల సహాయము గుడి తోచిన కాడికి ఆసనానికి ఏమైనా కడ్డీలు కానీ సిమెంట్ కానీ కిరాణాలు కానీ మీకు తోచిన కాడికి ఇస్తే ఇక్కడ గుడి మొదలుపెట్టే కార్యక్రమంలో మేము కడప జిల్లా కడప జిల్లా చక్రాయపేట మండలము గండి క్షేత్రము పాపాగ్ని ఒడ్డున కాశీనారాయణ ఆశ్రమం ఇక్కడ అన్నదాన కార్యక్రమం నిత్య అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. భక్తుల సహాయంతోనే ఈ దాతల సహాయంతోనే ఇక్కడ కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ భక్తాదులు భోజనం చేసిన తర్వాత నాయన పాదసేవ చేసుకొని ఇక్కడ గుడి కూడా నాయన గుడి నిర్మాణంలో ఉన్నది కాబట్టి టవర్ పక్కన ఇక్కడ టవర్ పక్కన ఉన్నది కాబట్టి గుడి నిర్మాణంలో ఈ గుడిని దాతలు సిమెంట్ కానీ కడ్డీలు కానీ మీకు తోచిన కాడికి ఇరాలు కానీ ఒక బండలు కానీ ఏమైనా కానీ మీరు అందుబాటు చేస్తే మేము ఇంకా పనుల మీద తిరిగి ఈ గుడికి నాయన గుడికి ఎక్కడి ఎట్ట తిరిగి ఈ కార్యక్రమం మీ దాత సహాయంతో సఫలించాలని మేము చాలా పట్టుదలగా ఉన్నాము. ఆ భగవంతుని ఆజ్ఞది సహాయం చేయాలని మరి మరి భక్తాలను కోరుకుంటున్నాము.
చక్రాయపేట మండలంలో పరమ పవిత్రమైనటువంటి పాపాగ్ని నది ఒడ్డున వెలసి ఉన్నటువంటి గండి క్షేత్రములో కాశీనాయన ఆశ్రమం దగ్గర గ్రామ ప్రజలకు విజ్ఞప్తి, గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. కడప జిల్లా చక్రాయపేట మండలంలో పరమ పవి పేద ప్రజలు కానీ మీకు తోచిన కాడికి, మీకు
దా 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 దా.
దానము చాలా గొప్పది. కావున ప్రతి ఒక్కరూ కూడా నిండు మనసుతో, మంచి మనసుతో మనసున్న మహారాజులు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి మీ శక్తి కొలది సహాయం చేయాలని మరీ మరీ కోరుతూ ఉన్నాము.
కురాకులు సాంబారు ఇదా చూడు, నో. ఇదా సామాన్య ఆశ్రమం కూడా అన్నదానం జరుగుతుంది. భక్తులు అక్కడనే వచ్చి భోజనం చేసుకుని పోవాలని మరి మరి కోరుతున్నాను. మీ దాసుల సహాయం కనుక అన్నదానం జరుగుతుంది. మీకు తోచిన కాడికి, మీకు బుద్ధి పుట్టిన కాడికి, దేవుడు ఇచ్చిన కాడికి ఎవరన్నా విరామాలు అనుకుంటే ఉండిలో బ్యాచ్ కొడుతున్నాను. బియ్యం కానీ, చింతపండు కానీ, ప్లేట్స్ కానీ, పాత్రలు కానీ మీకు తోచిన కాడికి ఆశ్రమానికి అందజేయవలసిందిగా కోరుతున్నాను. కాశీ ఆశ్రమం కూడా కాశీ ఆశ్రమం కూడా అన్నదానం జరుగుతుంది. భక్తుల కన్నా వచ్చి భోజనం చేసుకుని పోవాలి మరి మరి కోరుతున్నాను. మీ దాతల సహాయం ఇక్కడ అన్నదానం జరుగుతుంది. బియ్యం కానీ, నూనె కానీ, అండాలు కానీ, ప్లేట్లు కానీ మీకు తోచిన కాడికి ఆశ్రమానికి అందజేయవలసిందిగా కోరుతున్నాను. అన్ని దానాల కన్నా అన్నదానం గొప్పది. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అన్నం వృధా చేయొద్దు. మీకు బుద్ధులు పుట్టి కాడికి, మీకు తోచిన కాడికి ఎవరన్నా విరామాలు ఇవ్వాలనుకుంటే ఆ ఉండిలో వ్యాధిగా కొడుతున్నాను. మీ సామాన్లు మీరు భద్రంగా పెట్టుకొని, జాగ్రత్తగా పెట్టుకొని. ఇప్పుడు ఒక సెల్లు పోగొట్టుకున్నారు ఒక ఆయన. సె- సెల్లు సెల్లులో ఎన్నో వస్తువులు భద్రంగా పెట్టుకొని, చాలా జాగ్రత్తగా పెట్టుకొని.